Hi friends, welcome to cook with Prameela. Friends, wow super super అంటూ అద్దిరిపోయే చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఇలా తయారు చేసుకున్నారంటే ముక్కలు మంచి టెండర్గా ఆ మసాలాలన్నీ పట్టుకొని మంచి ఫ్లేవర్తో ఈ chicken fry అబ్బబ్బా భలే రుచిగా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో బాక్స్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, ఈ chicken fry తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి అన్నీ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే ఇవన్నీ బాగా సమానంగా వేగిపోయి మంచి సువాసన కూడా వస్తుంది. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోతే ఇలా కలర్ కూడా చేంజ్ అవుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చికెన్ వచ్చేసి 500 గ్రాముల చికెను, అలాగే ఒక 2 లెగ్ పీసులకి ఘాట్లు కూడా పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి ఫ్రైకి సరిపడంత కల్లుప్పుని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా అంతా వేసుకోకుండా 1 టీ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకు ఈ మసాలా అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ చికెన్కి మసాలాలన్నీ కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 20 నిమిషాలు ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్ మూసిపెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒకటి ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను అంతా కడాయిలోకి వేసుకోవాలి.
chicken అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ chicken అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. chicken అంతా ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కడాయికి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ chicken చూపిస్తున్నాను చూడండి. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 20 నిమిషాల వరకు ఈ చికెన్ని ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్నాం కదండి. మరోసారి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి కొద్దిగా మిగిలించుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఈ chicken అంతా బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు కాస్త పూర్తిగా ఇంకిపోవాలండి, అంతవరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళు ఇంకిపోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ రెండే రెండు నిమిషాలండి, అంతే. 2 నిమిషాల తర్వాత chicken చూపిస్తున్నాను చూడండి. నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. అంతేనండి, చాలా చాలా టేస్టీగా వావ్ సూపర్ సూపర్ అంటూ ఈ చికెన్ ఫ్రైని తినేయచ్చు. చాలా బాగుంటుందండి, చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మరి చాలా టేస్టీగా చాలా సూపర్గా chicken fry అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. తందూరి చికెన్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, ఈ తందూరి రెసిపీ కోసం ఇక్కడ చూపిస్తున్నట్లు ఫుల్ 4 లెగ్ పీసెస్ని తీసుకొని నీటుగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ chicken పీసెస్కి ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల chicken fry చేసినప్పుడు chicken అంతా పచ్చి పచ్చిగా లేకోకుండా లోపల వరకు బాగా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకోవాలి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉండే పెరుగుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి, రెడ్ కలర్లోది. తర్వాత ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా వేసుకోవాలి. ఇలా నూనె కూడా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మసాలాలన్నీ ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క లెగ్ పీసెస్ తీసుకొని ఇలా కలిపి పెట్టుకున్న మసాలాను ఈ లెగ్ పీసెస్కు ఈ విధంగా బాగా పట్టించుకోవాలి. పైన ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి లోపలంతా మసాలాని బాగా పట్టించుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మసాలా అయితే బాగా పట్టించుకోవాలి. ఇలా మనం తీసుకున్న లెగ్ పీసెస్కి మొత్తం అంతా ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా లెగ్ పీసెస్కి అంతా బాగా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని మ్యారినేషన్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ ఇడ్లీ కుక్కర్లో ఉడికిస్తున్నాను. ఇక్కడ chicken ఉడికించుకోవడం కోసం ఇడ్లీ కుక్కర్ని తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇడ్లీ కుక్కర్లోకి ఒక చిన్న గ్లాస్తో నీళ్ళను కూడా పోసుకున్నానండి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లోకి నాకు ఒక ప్లేట్ వచ్చిందండి. ఈ ప్లేట్ని కూడా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ లెగ్ పీసెస్లు కూడా ఇందులో పెట్టుకోవాలి. ఇలా మొత్తం 4 లెగ్ పీసెస్ను ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకొని ఈ బౌల్కి మూసి పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ పాటు ఈ చికెన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. చాలామంది తందూరి chicken అంటే మ్యారినేషన్ చేయాలంటారు, కానీ నేను ఇక్కడ చూపిస్తే తందూరి చికెన్కి మ్యారినేషన్ అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా ఆవిరి మీద chicken ఉడికించి తర్వాత ఫ్రై చేసినారంటే అచ్చం బయట తిన్న తందూరి chicken లాగే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, 30 మినిట్స్ తర్వాత మీకు ఇక్కడ chicken చూపిస్తున్నాను చూడండి. chicken అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కన పెట్టుకుందాము. ఈ ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒకటి వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఇలా బ్రష్తో ప్యాన్కంతా నూనెని పట్టించేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి మనం ముందుగా chicken ఉడికించుకున్నాం కదండి, ఆ చికెన్ లెగ్ పీసెస్ను ఇందులో పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ని రెండు వైపులా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వీటిని తిప్పుకుంటూ కడాయికి మూత పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒకవైపు chicken బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చికెన్ లెగ్ పీసెస్ను మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆల్రెడీ chicken ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు వైపులా రెండు లెగ్ పీస్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చికెన్ లెగ్ పీసెస్లు మనకు స్మోకీ ఫ్లేవర్ రావాలి అంటే ఒక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పు వీటి మధ్యలో పెట్టేసి ఇలా పెట్టుకున్న తర్వాత మన బొగ్గు కానీ లేకుంటే టెంకాయ చిప్ప ఉంటాయి కదా, ఆ చిప్ప కానీ బాగా కాల్చుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఈ విధంగా గిన్నెలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కాలిన ఈ బొగ్గు మీదకి నూనెని వేసుకోవాలి. నూనె వేసుకోవడం వల్ల మంచి పొగ వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ పొగ వచ్చినప్పుడు ఈ కడాయికి ఏదైనా ప్లేట్ మూసిపెట్టుకొని ఆ పొగంతా పోయేంత వరకు అలాగే పెట్టుకున్నారంటే మంచి స్మోకీ ఫ్లేవర్తో ఈ తందూరి chicken అయితే రెడీ అయిపోతుంది. ఈ పొగ బాగా రావాలంటే బొగ్గు కానీ చిప్ప కానీ మంచిగా బాగా కాలేలాగా చూసుకోండి. నాకు ఇక్కడ తొందరగా ఆరిపోయిందండి. ఇలా పొగంతా పోయిన తర్వాత ఈ లెగ్ పీసెస్ని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ తందూరి chicken అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టైం ఎక్కువ పట్టదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూశారు కదా, తందూరి చికెన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో. డెఫినెట్గా మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి తయారు చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా తందూరి chicken ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.